గౌరవనీయులు పరిగల జయన్న గారి చేతుల మీదుగా ఎడ్ల జత యజమానిని శాలువతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామని. అన్నా, రమణన్న, ఎడ్ల జత యజమాని ఒకరు ముందుకు రావాలన్నా. గౌరవనీయులు రెండవ బహుమతిగా అన్నా నిలబడన్నా.
అన్నా, అటు సైడ్.
40,000 రూపాయల మొత్తాన్ని ఒక రైతు కుటుంబంలో జన్మించారు. అడిగిన తక్షణమే కాదనకుండా 40,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి పరిగల జయన్న గారి చేతుల మీదుగా దృశ్యాలతో సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. ప్రతి సంవత్సరం ముందుకు రావాలన్నా, ఈ సంవత్సరమే కాదు, ఈ యొక్క రైతు సంబరాల్లో పాలు పంచుకోవాలా. ప్రారంభిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు కొట్టేశా. ఏమయ్యా, చప్పట్లు కొట్టామంటే ఆడలు రొట్టెలు కొట్టినట్టు కొట్టాలి, కొట్టు. చప్పట్లు కొట్టాలి, అందరూ రైతులే ఉంటారు ఇక్కడ సామాన్యంగా. ప్రతి సంవత్సరం వేయాలన్నా ఆనవాయితీగా పందెం వైకుంఠంలో అనౌన్స్ చేయాలా మీరు వచ్చే సంవత్సరం కూడా బహుమతి. ముందుంది శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారండి, గౌరవ సర్పంచ్, మంగంపేట గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 3 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారండి, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని జయమ్మ గారు, వీరాంజనేయులు గారు, గౌరవ సర్పంచ్ మంగంపేట వారి ఎడ్ల జత 50 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 2. జయమ్మ వీరాంజనేయులు గారండి, గౌరవ సర్పంచ్, మంగంపేట గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జత ఈ జత కూడా. అనా 3 మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత బయలుదేరి రావాలా. ఆహా ఆహా ఆహా. రావాలా. జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. ఆహా.
ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని జయమ్మ వీరాంజనేయులు గారు, గౌరవ సర్పంచ్ వారి ఎడ్ల జత 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశారు. రెండవ రౌండ్ లో గోపాల్ గౌడ్ గారి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 3. ఆహాహాహా. మొదటి బహుమతి 50,000 రూపాయలు, ఐదు కట్టెలు. ఆహా, తొక్కినాడు. 150కి తొక్కినాడు. వెళ్ళే రౌండ్ 3. ఆహా, ఆహా, రావాలా స్పందన, రిజల్ట్స్. పోరాడాలా చమ్మన్న గారు? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి మూడవ నెంబర్ బయలుదేరి రావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని జయమ్మ వీరాంజనేయులు గారు, గౌరవ సర్పంచ్ వారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశారు. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. ఆహా, తగ్గు. ఆపినాడు, బ్రేక్ వేసినాడు, ఇప్పుడు తగ్గుతాడు. వస్తాడు వెనక మహానుభావుడు ఉన్నాడు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో గోపాల్ గౌడ్ గారి జత కన్నా 40 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ వేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహాహా! పోరాడాలా జమ్మన్న గారు. ఆ యొక్క పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తేనండి జమ్మన్న గారు. చక్కటి సారథ్యం వహిస్తారు. వెనుక ఉన్నాడు మహానుభావుడు కృష్ణ గారు, బయలుదేరి రావాలా? ఆహా, ఏయ్రా! ఆహా, వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. వి వెంకటేశ్వరరావు గారండి, చంద్రకల గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తాయి. అదే ఐదవ రౌండ్ను గోపాల్ గౌడ్ గారి ఎడ్ల జత 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తాయి. అనగా ఆ జత కన్నా ఈ జత 1 నిమిషం 30 సెకండ్లు ఈ రౌండ్లో ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6. ఆహా, అవాలా జనాల స్పందన, విజిల్స్. తొక్కినాడు, 100కు తొక్కుతున్నాడు బ్రేక్. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ వేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆహా,
ఏంది అట్లుంటుంది కట్ చేయడానికి మధ్యలో?
మళ్ళా తొక్కినాడు. భారత తొక్కున్నాను. 150 తక్కువ అనా. మూడవ నెంబర్ బయలుదేరి రావాలా, 4 రెడీగా ఉండాలా. ఆహా, ముందుంది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేశాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. ఆహా ఆహా రావాలా గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు, సందడి రావాలంటే సంవత్సరం ఆగాల. అయ్యాలా వచ్చే జత హెవీ కాంపిటీషన్. చివరి సెకండ్ వరకు పోరాడితేనే 5 కట్టలు ట్రాన్స్ఫర్. ఆహా ఆహా జయమ్మ వీరాంజనేయులు గారండి, గౌరవ సర్పంచ్, మంగంపేట గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత మన ముందు ప్రదర్శనిస్తున్నాయండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేశాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా 10 రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాల. 11వ రౌండ్లో 186 అడుగుల దూరాన్ని లాగాలి. వచ్చే రౌండ్ 8. 10 రౌండ్లు పూర్తి చేయాలి. 11వ రౌండ్లో 186 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా. రావాలా జనాల్లో స్పందన, కేకలు, విజయం చేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మరి వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. ఆహా ఆహా అయ్యాదా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేశాయి. 8వ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 8 సెకండ్ల ముందంజలో ఉన్న ఈ రౌండ్లో వెళ్లే రౌండ్ 9. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 186 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా. వచ్చే జతలు కూడా 4 జతలు కూడా మంచి హెవీ కాంపిటీషన్ జతలే ఉన్నాయి కాబట్టి చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఏదైనా ఆహా పోరాడాలా జమ్మన్న గారు. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం మరి ఏదైనా. 3వ నెంబర్ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత 3వ జతగా బయలుదేరి రావాలా. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేశాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 186 అడుగులు వేస్తే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ 10. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 186, 3 బాక్సులు దాటాలి, 36 అడుగులు వేయాలి. 186 అడుగుల దూరాన్ని లాగాలి. రావాలా ఒకసారి మీ నుంచి స్పందన విజిల్ చేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా భైరవా వెయ్యాలా తొక్కాలరే. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకళ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశాయి. ఈ రౌండ్ లో 186 అడుగులేస్తే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా జమ్మన్న గారు. 5 నిమిషాలు, 15 నిమిషాలు పూర్తి చేసుకున్నారండి. సమయం 5 నిమిషములు ఉన్నది. 186 అడుగులేస్తేనే ట్రాన్స్ఫర్. ఆహా, ఇంకా రావాలా? ఆహా, ఏయ్రా రావాలా? జనాల స్పందన విజల్స్ ఇంకా పోవాలా? 186 అడుగుల దూరాన్ని లాగాలి, పోరాడాలా జమ్మన్న గారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 4 నిమిషాలు 16 నిమిషాలు పూర్తయిందండి. సమయం 4 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని జయమ్మ వీరాంజనేయులు గారు, గౌరవ సర్పంచ్ మంగంపేట, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా ఫ్రం తెలంగాణ రాష్ట్రం వారి ఎడ్ల జత 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 12. మూడవ నెంబర్ బయలుదేరి రావాలా? 4 రెడీగా ఉండాలా?
జనాలు బాగా
సమయం 3 నిమిషాలు 17 నిమిషాలు పూర్తయిందండి.
జనాలు బాగా కలిసినారు.
రావాలా జనాల్లో స్పందన ఇస్తే చివరికి వెళ్ళిపోతాయి. బాహుబలి కట్టప్ప, ఆహాహాహా, వెయ్యాలరా, చెక్ పోస్ట్ పడుతుంది నెక్స్ట్. ఆహాహాహా, ఏయ్ తొక్కినాడు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 52 సెకండ్ల. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషములు ఉన్నది. వెనక్కి వెనక్కి వెళ్ళే రౌండ్ 13. జత బయలుదేరి రావాల. మంచి కాంపిటీషన్ జత. తదుపరి ఇవాళ నిర్వహించినటువంటి పోటీలో మంచి అన్ని కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయి. చక్కటి ప్రదర్శన కొనసాగిస్తాయి అన్ని గిత్తలు కూడా. ఆహా ఆహా. ఏమదే పోరాడాలా? ఆహాహాహాహా. రావాలా? జనాల్లో స్పందనిస్తా చివరికి వెళ్ళిపోతాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా? ఆహా, నా మూడవ నెంబర్ బయలుదేరి రావాలి. ఆహాహాహాహా. సమయం 30 సెకండ్లు. సమయం మీకు 20 సెకండ్లు. సమయం మీకు ఆఖరి 10 సెకండ్లు. ఆహా, సమయం 5 సెకండ్లు. రెండవ జతగా శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారిని, గౌరవ సర్పంచ్, మంగంపేట గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత. సమయం పూర్తయ్యేసరికి 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 14వ రౌండ్లో 6 అడుగుల 6 ఇంచులు, అనగా 3906 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ నంబర్ బయలుదేరాలి.